ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈ రోజు మనం ఈ వీడియోలో vruchika రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా vruchika రాశి వారికి November పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తేదీల్లో S అనే అక్షరంతో ఉన్నటువంటి పురుషుడితో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారన్నమాట. vruchika రాశి వారికి నిజంగా దైవానుగ్రహం ఉండటం. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి contact number double nine eight nine seven nine four five six zero. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఏడు తొమ్మిది నాలుగు ఐదు ఆరు సున్నా. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం. వల్ల ఈ వీడియో మీకు కంటపడింది. ఆ అమ్మవారు మీతో ఏదో చెప్పాలి అని చెప్పేసి ఈ రూపంలో అనుకుంటుంది. కాబట్టి vruchika రాశి వారు ఏముందులే మా టైం వేస్ట్, వీళ్ళు ఏదో ఒకటి చెప్తారు అది ఇది అని చెప్పేసి అనుకోకుండా మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. ఎందుకంటే ఇవి నేను చెప్పే మాటలు కాదండి, ఆ అమ్మవారే నా నోటితో మీరు వినాలని చెప్పేసి మీ జీవితంలో ఏమేమి పొరపాట్లు జరుగుతున్నాయో, ఎవరి వల్ల నష్టాలు జరుగుతున్నాయో, ఎవరి వల్ల లాభాలు జరుగుతాయో, ఎవరు మీ మంచి కోరుకుంటున్నారో, ఎవరు మీ వెనకాలే ఉండి మంచితనం అనేటువంటి ముసుగుతో మీకు గోతులు తవ్వుతున్నారో, ఇలాంటివన్నీ కూడా ఈ వీడియోలో మీకు వివరంగా వివరించబడ్డాయి. సో S అనే పురుషులు కొంతమంది ఏంటంటే మీ జీవితాల్లో దూరి ఆల్రెడీ దూరి ఉంటారన్నమాట. కానీ నేను ఇక్కడ మీకు vruchika రాశి వారి ఆడవాళ్లకు చెప్పేది ఒకే ఒక్క మాట, అలాంటి వాళ్ళని మనం పొరపాటున కూడా మీ లైఫ్లోకి యాక్సెప్ట్ చేయొద్దు. ఎందుకంటే ఇలాంటి వారు ఇవాళ రోజున కట్టుకుంటున్నటువంటి భర్తకే లేనప్పుడు ఎవడికో ఎందుకు ఉంటది చెప్పండి? మీరు ఆలోచించండి. వాడేంటంటే వాడి అవసరం కోసం లక్షా తొంభై చెప్తాడు, చెప్తూనే ఉంటాడు. అలాంటి వాడు నలుగురిలోకి వచ్చి మీకు ఏ అవసరం తీర్చగలుగుతాడు? అలాంటి వాళ్ళు ఏదైనా సరే నాలుగు గోడల మధ్య ఇది అయిపోవాల్సిందే, కానీ నలుగురు ముందుకు రాలేరు, రారు. నలుగురు ముందుకు రాలేనటువంటి వ్యక్తులు ఎటువంటి సహాయము చేయలేరు. నాలుగు రూపాయలు ఇవ్వాలన్నా కూడా వాళ్లకు మనసు అనేది రాదన్నమాట. డబ్బులు ఉన్నా కూడా ఇవ్వము అని చెప్పటం, ఇవ్వకుండా ఉండటం, ఏదైనా ఉంటే అవి తీసుకెళ్లి వాళ్ళ పిల్లలకి ఇచ్చుకుంటారు, వాళ్ళ కుటుంబానికి వాడుకుంటారు. మీకు ఒక్క రూపాయి ఇవ్వడానికి కూడా వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. మీరు గమనించండి, అలాంటి వాళ్ళు ఎప్పుడు కూడా బయట వారు ఎవరు మనకు తోడు రారు, కారు, అవసరాలకు వాడుకోవడానికి చూస్తూ ఉంటారు.
కాబట్టి అలాంటి బంధాలను, ఇలాంటి పనికిరాని బంధాలను మీరు ఎప్పుడూ కూడా నమ్ముకోవద్దు. నమ్ముకున్న వాళ్ళు చాలా మంది కూడా నరకం అనుభవించే వాళ్ళే ఉన్నారు. కాబట్టి అలాంటి నరకంలోకి మీరు దిగకుండా ఉండాలి అనే ఉద్దేశంతో నేను మీకు చెప్పడం జరుగుతుంది. ఏదైనా సరే పోయిన తర్వాత మనం వెతుక్కోవడం, బాధపడడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఎక్కడైతే మనం పోగొట్టుకుంటామో అక్కడే వెతుక్కోవాలి. అది దొరికిందా సరే, లేదంటే మనకు రాసి పెట్టలేదు అని అనుకుని వదిలేసేయండి. అంతేకాని ఇక్కడ పోయింది ఇక్కడే దొరుకుతుంది అనుకుంటే మాత్రం అది చాలా మూర్ఖత్వం అవుతుందన్నమాట. కాబట్టి ఎప్పుడూ కూడా అలాంటి వారితో ఎలాంటి మాటలు అనేవి మీరు మీ పని మీద మీరు వెళ్ళారా, పని చేసుకుని వచ్చారా అంతవరకే. కానీ అంతకు మించి ఇక మీరు ఏది కూడా చేయరాదు. ఎందుకంటే చాలా మంది బయట మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు మంచి వాళ్ళ కన్నా చెడ్డవాళ్ళు ఎక్కువగానే ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళతో మీరు పట్టించుకోవద్దు. మీ పని ఏంటో మీరు చూసేసుకొని అంతవరకే ఉండండి, కానీ అంతకు మించి ఎక్కువగా ఉండవద్దు. ఇదంతా కూడా S అనేటువంటి అక్షరం ఉన్నటువంటి పురుషుడితో, ఆ పురుషుడి ఉన్న పేరుతోనే ఎక్కువగా మీకు ఇలాంటి పరిచయాలు అనేవి జరుగుతూ ఉంటాయి. దానివల్ల మీకు ఎక్కువగా నరకం అంటే నెగిటివిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అలాంటి వారిని నమ్మొద్దు. భార్యో భర్తో అంటే అది తప్పదండి. భర్త కాబట్టి ఇక మీ జీవితాంతం అతనితోనే కలిసి ఉండాలి. కాబట్టి మనకు వివాహ బంధానికంటూ ఒక విలువ అనేది ఉంది. కాబట్టి భర్తను మార్చుకోండి. భర్తను మార్చుకునే ప్రయత్నం అనేది చెయ్యండి. మారితే మారాడా, లేదా మీ మనసు అక్కడితో ఆపుకోండి. అంతేకాని బయట మాత్రం ఎప్పుడూ కూడా బయట మనుషులు కాసేపు మన పక్కన కూర్చున్నా, మనతో మాట్లాడినా చేసినా కూడా మనిషి కాసేపు మాట మనిషి కాసేపే, మన వాళ్ళైనా మాట కాసేపు, మనదైన వాళ్ళు మనసు మాత్రం ఎప్పటికీ మనది. కానీ వాళ్ళ మనసులో వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులే ఉంటారు ఎదుటి వ్యక్తి ప్రేమలో. ప్రేమ అనేది ఒక అబద్ధం అవుతుందన్నమాట ఆ సందర్భంలో. భార్యాభర్తల మధ్య ఉన్న ప్రేమ నిజమవుతుందేమో కానీ అలాంటివి ఈ రోజుల్లో సరిగ్గా ఉండట్లేదు. అలాంటివి ఎవరో దారిన పోయే వాళ్ళు ఎందుకు ప్రేమిస్తారు, ఎందుకు చూస్తారు, ఎందుకు ఉద్ధరిస్తారు? కాబట్టి అది కూడా మీరు ఆలోచించుకొని అలాంటి వాళ్ళని పూర్తిగా దూరం పెట్టేసేయండి. కొంతమంది చాలా దెబ్బతిని కూడా ఉన్నారు. ఇలాంటి ఆ S అనేటువంటి వ్యక్తి ఉన్నటువంటి ఆ పర్సన్ తోటి ఏంటంటే చాలా మంది దెబ్బతిని కూడా ఉన్నారన్నమాట. చాలా మంది మనశ్శాంతిని కూడా కోల్పోయారు. మీరు ఏంటంటే ఈ బాధల నుంచి తప్పించుకోవాలని మీరు అనుకుంటూ ఉంటారు, ఇంకా పెద్ద బాధలో కూరుకుపోతూ ఉంటారు. దీంతో తప్పించుకోవాలని చెప్పేసి ఈ ఊబిలో దిగి చాలా మంది కూడా తెలియక ఇలా జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైనా సరే మనశ్శాంతి ఎటు లైఫ్ లో లేదు, ఇక పూర్తిగా పోగొట్టుకోకండి. అలాంటివి ఎప్పుడు కూడా ఇలాంటి పర్సన్స్ ని ఎప్పుడు కూడా దగ్గరికి అనేది రానివ్వకండి. మీ హద్దుల్లో మీరు ఉండటం వల్ల వాళ్ళు ఎలా వచ్చినా వాళ్ళు అలాగే వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి చాలా మంది కూడా ఇబ్బంది పడే ఉంటున్నారు. కాబట్టి నేను చెప్తున్నది ఏంటంటే అలాంటి వాళ్ళు తెలిసి తెలియక ఏదైనా చేసినా కూడా మీ మనసుని ఇప్పటికైనా సరే మీరు మార్చుకుంటే మీరు సంతోషంగా బ్రతుకుతారు. ఆ భగవంతుడు మీకు తోడుగా ఉంటాడు. ఆ భగవంతుడు మీకు ఎప్పుడూ అన్యాయం చెయ్యడు. మీ మంచితనమే మిమ్మల్ని ఎప్పటికైనా కాపాడుతుంది. ఆ భగవంతుడే మీ జీవితంలోకి మార్పుల్ని చేర్పుల్ని తీసుకొని వస్తాడు. ఒక మంచి లైఫ్ని మీకు ఇస్తాడు.
మీకు మాకు కూడా ఇంత అదృష్టం ఉందా, మాకు కూడా మంచి రోజులు వస్తాయి అని చెప్పి మీరే ఊహించినంత మంచి రోజుల్ని మీకు తీసుకువస్తాడు ఆ భగవంతుడు. కాబట్టి ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే చక్కగా ఆ ఉన్న ఫ్యామిలీని హ్యాపీగా చూసుకోండి, పిల్లల్ని చక్కగా చూసుకోండి, పిల్లల్ని ప్రేమించండి, పిల్లల్ని చదివించండి. పిల్లలకి ఒక ఒక మంచి తల్లిగా, ఒక మంచి తండ్రిగా మీరు పేరు తెచ్చుకోవడమే కాదు, మంచిగా వారికి చదువు కూడా చెప్పించండి. అలా చెప్పించడం వల్ల పిల్లలు మంచి మంచి మోటివేటివ్ మాటలు వినడం ఇలాంటివి చేసుకోండి. కానీ వాటి గురించి ఎక్కువగా మనసుకు తీసుకొని భయపడొద్దు. భయపడేందుకు మనసులో బలహీనత అనేది పెరుగుతూ ఉంటుంది. భయపడితే ఆలోచన జ్ఞానం అనేది నశిస్తుంది. కాబట్టి ఎక్కువగా దేని గురించి ఆలోచించవద్దు. ప్రయత్నం మనవంతు తర్వాత ఫలితం భగవంతుడి మీదే వదిలేసేయండి. మీరు చేయాల్సింది కరెక్ట్గా చేయండి, దేవుడు మీకు సహాయం చేస్తాడు. కాబట్టి మీరు ఎక్కువగా దేని గురించి ఆలోచించొద్దు, భయపడొద్దు. ఉద్యోగులకు, వ్యాపారస్తులకు కూడా అనుకూలంగా ఉంది. రాజకీయ నాయకులకు బాగుంది. వివిధ కళారంగాల్లో ఉన్నవారికి కూడా బాగుంటుంది. కోర్టు కేసుల్లో ఉన్నవారికి మీకు తీర్పులు అనుకూలంగా వచ్చే అవకాశం అనేది ఉంది. మీ డబ్బులు ఎవరైనా తీసుకుంటే వాళ్ళు ఖచ్చితంగా ఆ డబ్బులు మీకు వస్తాయి. దాని గురించి మీరు భయపడొద్దు. ఎందుకంటే మీది కష్టపడిన సొమ్ము. అలాంటి సొమ్మును ఉంచుకున్న వారు ఎవరు కూడా హ్యాపీగా ఉండలేరు. కాబట్టి మీ సొమ్ము మీకు ఖచ్చితంగా తిరిగి వస్తుంది. కాస్త లేట్ అయినా సరే ఇబ్బంది అనేది పడొద్దు. ఇలా మీకు జరుగుతుందండి. కాస్త ఎవరికైనా మీకు శక్తి ఉంటే, ఎవరికైనా ఒక పూట అన్నం పెట్టగలిగితే ఈ కార్తీక మాసం చాలా పవిత్రమైనటువంటి మాసం. ఒకరిద్దరికి భోజనం పెట్టండి. అంటే ఒక భోజనం ప్యాకెట్ తీసుకొని వాళ్ళకి ఇచ్చేసేయండి, వాళ్ళు తింటారు. ఎందుకంటే అన్నదానానికి మించినటువంటి గొప్ప దానం ఇంకోటి లేదు. కాస్త ఇంట్లో కూడా దీపారాధన చేసుకోవడం, శివాలయానికి వెళ్ళటం ఇలాంటివి కూడా చేస్తూ ఉండండి. నాన్ వెజ్ అనేది కొంచెం తగ్గించుకోండి. కొంచెం ఆకుకూరలు, కాయగూరలు ఇలాంటివి, కాయలు ఇలాంటివి, పండ్లు ఇలాంటివి ఎక్కువగా తినడం వల్ల మీ ఆరోగ్యం బాగుంటుంది. ఎందుకంటే ఈ మధ్య మీరు ఆరోగ్య రీత్యా కూడా చాలా వీక్ అయిపోయారు, మానసికంగా కూడా బాగా వీక్ అయిపోయారు. కాబట్టి కాస్త మీ ఆరోగ్యం మీద కూడా మీరు దృష్టి పెట్టుకోండి. మెడిటేషన్ చేయండి, టెన్షన్ తగ్గించుకోండి. టెన్షన్తో బ్రతికినంత కాలం ఎన్నాలైనా సరే బాధపడుతూనే ఉంటాం. ఒకసారి ఆలోచించండి. కాబట్టి అలాంటి వాటిని తీసి పక్కన పెట్టేసేయండి. మాకు మీకు ఎవరి వల్ల ఇబ్బంది కలిగిందని తెలిసినా పట్టించుకోవద్దు. అలాంటివన్నీ కూడా దేవుడు చూసుకుంటాడు. అలాంటి వాళ్ళని మీరేమీ అనాల్సిన పని లేదు, ఆవేశపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. ప్రశాంతంగా ఉండండి. కోపాల్ని ఆవేశాల్ని అదుపులో ఉంచుకోండి. మీ మీద మీరు దృష్టి పెట్టుకోండి. ప్రతి క్షణం కూడా సంపూర్ణంగా మనశ్శాంతిగా గడపండి. అలా ఉండటం అనేది నిజంగా ఒక అదృష్టం. అసలు నిజమైనటువంటి లైఫ్కి అర్థం కూడా అదే అన్నమాట. కాబట్టి ఇలా చేయండి. అర్థమైంది కదండి ఏంటి అనేది మన వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అంతేకాకుండా vruchika రాశి వారు ఎవరైనా ఈ వీడియోని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీరు ప్రతికూలతల నుంచి అనుకూలతలను ఎక్కువగా పొందాలి అంటే వీరు ఖచ్చితంగా ఇష్ట దైవారాధన అలాగే నిత్య దీపారాధన ఇలేవి చేసుకుంటూ ఉండడం ద్వారా vruchika రాశి వారు మరింత మంచి ఫలితాలను పొందుతారని చెప్పుకోవచ్చు. సో చూసారు కదండి, November పదమూడు, పద్నాలుగు, పదిహేనవ తారీఖుల్లో vruchika రాశి వారికి S అనే పురుడుతో జరిగేది ఆ పురుషుడి నుంచి వీరు ఎలాంటి రిజల్ట్ అనేది పొందబోతున్నారు అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.